అతిథులు వచ్చే వేళైంది. ఇప్పుడు నేను కొన్ని పేర్లు చదువుతాను, వీళ్ళు వచ్చి ముందు కూర్చోవాలమ్మా. ఈ ట్రై సైకిల్ కూర్చోండి. ఇప్పుడు
ఎవరైనా పెట్టారేమో, గేటు పెద్దగా ఉన్నాయి.
సామాజిక సేవలో కూడా వారు ముందుంటారు ఎప్పుడు. సప్రసంగా, సభక్తిపూర్వకంగా, సగర్వంగా, సవినయంగా వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాము డాక్టర్ చదలవాడ, ఎమ్మెల్యే నర్సరావుపేట. మీరందరూ ఇక్కడ ఎవ్వరు నుంచోవద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి మీరందరూ కూడా. ఎందుకంటే
First of all, on the behalf of Elipco, we are in these privilege.
నియోజకవర్గ టీడీపీ అధ్యక్షుడు.
జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే దివ్యాంగులంటే జగన్మోహన్ రెడ్డికి భయము. అవునా? అవునా? భయం. అందుకోసమే.
ఎంపీ ల్యాండ్స్ నిధుల నుంచి కూడా ఈ కోటగా మీ మాటను ముత్యాల మూటగా చేసుకొని డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారిని దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జనార్దన, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపీ నమోస్తుతే.
ఇక్కడికి రావటం, అందరూ రావటం చాలా సంతోషం. దాంతోపాటు ఇక్కడికి వస్తున్నప్పుడు నాకు మా పెదకూరుపాడు నియోజకవర్గం నుండి కూడా, అంటే నాకు ఎక్కువగా సన్నిహితం ఉంది కాబట్టి వాళ్ళు కూడా కనబడి విష్ చేస్తుంటే నాకు అనిపించింది, మంచి కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చి దానికి ఈ యొక్క 3 ట్రైసైకిల్స్ని మరి ఇవ్వటం, 198 ఇవ్వటం, దీన్ని కొంచెం మీ బిజినెస్ కూడా ఉపయోగపడతాయి అనుకుంటాను. అంటే అవసరమైతే స్వయం కృషితోటి ముందుకు రావటం కోసం ఉపయోగపడే ఈ యొక్క వాహనాల్ని ఇవ్వటం చాలా ఆనందించాల్సిన అంశం. ప్రత్యేకించి అభినందనతో పాటు నేను ఒకటే ఇప్పుడు చెప్తుంటాను, ఊరకు ఉపన్యాసాలు చెప్పేదానికంటే కూడా ఏదైనా చేతనైతే సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఈరోజు ఆర్థికంగా అన్నీ బాగుండి భగవంతుడు అన్నీ ఇచ్చి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళి ముందుకు నడుస్తున్న వ్యక్తులు చేయూతనివ్వటం కోసం దీన్ని కూడా ఇంకా బాగా నేనైతే గర్వంగా చెప్పగలను. ఎప్పుడైనా సరే ప్రభుత్వం అని ప్రభుత్వాలు వస్తుంటుంటాయి, పోతూ ఉంటాయి. దానికి ఒక మంచి నాయకత్వం ఉన్న ప్రభుత్వం, అదేవిధంగా ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఈరోజున్న మనకి చీఫ్ మినిస్టర్గా ఉన్న గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఎప్పుడు మనసుకి మాత్రం ఎక్కడ ఎటువంటి ఇది ఉండదు, శరీరంలో ఎటువంటి ఏదన్నా ఉన్నప్పుడు కూడా మనోధైర్యంతో మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనే దాని మీద మాట్లాడిన అంశాలు చాలా అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంటాయి. అలానే ప్రతి వ్యక్తి మనోధైర్యంతో ముందుకు నడవగలిగితే అనేక రకాల అవకాశాలు ఈరోజు ఉపాధి అవకాశాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రత్యేకించి కూటమి ప్రభుత్వంలో రాబోయే 5 సంవత్సరాల్లో మంచి అవకాశాలను ఇవ్వటం కోసం మొన్నే మీరే చూస్తూ ఉంటారు, పెద్ద మెగా డిఎస్సి అనేది ఇవ్వటం కూడా జరిగింది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకున్న అవకాశాలను కూడా తీసుకొని మనం ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఎంత ఇచ్చినప్పుడు కూడా రుణం తీర్చుకోలేనిది ఇది. మనం ఇచ్చినంత వరకు సహకారం అనే సహాయం అనే దానికంటే కూడా సహకారాన్ని ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపించడంలో పాత్ర పోషిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి డిపార్ట్మెంట్, మన ఏపీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.
మీకు మేలు చేయాలి. ఎవరికైతే రెండు కాళ్ళు నడవలేని వాళ్ళు ఉన్నారు వాళ్ళు ట్రై సైకిల్స్ ఇచ్చి, ఇంతకుముందు మాన్యువల్ సైకిల్స్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఎవరు తీసుకోవట్లే వాళ్ళని. అయ్యా మేము తిప్పలేమంటున్నారు. అంటే ఈ సైకిల్స్ లేనప్పుడే తీసుకున్నారు, తిప్పారు. ఈ కనపడగానే మేము అవి తిప్పమని చెబుతున్నారు. అదేవిధంగా మోటార్ సైకిల్ ఉంది కదా, స్కూటరు, ట్రై సైకిల్ స్కూటరు, అది చూస్తే దీన్ని దొక్కరు మీరు, మళ్ళీ మీరు అదే కావాలంటారు. కోటేశ్వరరావు గారు అందుకని ఇవ్వకుండా అందరికీ స్కూటర్లు ఇస్తామని చెబుతున్నారు. ఆయన దాదాపు కొన్ని వేల మందికి స్కూటర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ స్కూటర్లు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని భారతదేశ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఎంతో ఇష్టంగా మన అన్నదమ్ములకి, వికలాంగులందరూ కూడా చేరువగా ఉండటానికి, ఉపయోగపడటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి సైకిల్స్ ఒకటి, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఒకటి, క్రచెస్ ఒకటి, అదేవిధంగా మ్యాన్ మేడ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఇవాళ మీరు చూస్తున్నారు, ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటే మోచేతి దగ్గర చేయి లేకపోతే కనుక ఆర్టిఫిషియల్ లింబ్ ఇస్తున్నారు. దాంతో మనం గడ్డం గీసుకోవచ్చు, అన్నం తినొచ్చు, మోటార్ సైకిల్ నడపచ్చు. నిజమా కాదా?
అదేవిధంగా ఇవాళ కొన్ని తొడదాకా కాలు లేకపోతే ఒక కంపెనీ ఉంది, వాళ్ళు కాలు ఇస్తే కనుక మనం రన్నింగ్ రేస్ కూడా చేయొచ్చు. అంటే మామూలు రెండు కాళ్ళు ఉన్న వాళ్ళు ఏ విధంగా రన్నింగ్ చేస్తారో అదేవిధంగా వాళ్ళు కూడా రన్నింగ్ చేస్తారు. ఒలింపిక్స్లో పాల్గొని వాళ్ళు మెడల్ తేవడం జరిగింది. మరి ఈ విధంగా ఆర్టిఫిషియల్ లింబ్స్ అన్ని కూడా రావడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో మీరందరూ కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా, మానసికంగా శారీరకంగా అధైర్యపడకుండా మీ పిల్లల్ని బాగా చదివించండి. ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది.
గారు నాకు చైర్మన్ ఇచ్చినప్పుడు కూడా దివ్యాంగులకి ఏ అవసరాలున్నా కూడా మీరు ప్రభుత్వం దృష్టి తీసుకురండి, వాళ్ళకి మంచి పరికరాలు ఇద్దామని చెప్పేవాడు. ఆ విధంగానే ఇచ్చాం. ఇచ్చామా లేదా? మీరు కూడా దయచేసి చేసిన వాటిని 10 మందికి చెప్పాలి. చెప్పాలా లేదా? అందుకోసమే చెప్తా ఉన్నాం. రానున్న రోజుల్లో తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు అయిన దగ్గర నుంచి పార్టీ కార్యాలయానికి ఎప్పుడొచ్చినా కూడా మొట్టమొదటిగా కలిసేది ఎవరిని? ఎవరిని? మన దివ్యాంగులు. నిన్ననే చూశాను, అనంతపురం నుంచి ఒక దివ్యాంగురాలు వచ్చింది. అన్నా నాకు 5 లక్షల రూపాయలు అప్పు అయిందన్నా, చాలా ఇబ్బందుల్లో ఉన్నానంటే వెంటనే చెప్పాడు, ఈ అమ్మాయికి 2.5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నిజంగా, అందుకే నేను అంటున్నాను, కనిపించే దేవుడు మనందరి కోసం, మన రాష్ట్రం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రజల సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు 2003లోనే ఆయనకి అలిపిరి సంఘటనలో ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఆ వెంకన్న స్వామి ఆయన్ని మనకు సేవ చేయటానికి ఆయనకి పునర్జన్మ కల్పించాడు. అంటే 2003 అంటే 20 సంవత్సరాలు. ఆయన నిజంగా 74 ఏళ్ల ముసలంటారే కాదు, ఆయన 20 సంవత్సరాల యువకుడు. ఆయన ఈరోజు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడంటే, మొన్న వరదలు వస్తే మా ఎమ్మెల్యే గారు నీళ్ళలో దిగారు, చంద్రబాబు నాయుడు గారు నీళ్లలో ఉండి వాళ్ళకి సేవ చేశారండి. అటువంటి నాయకులు ఈ రాష్ట్రానికి ఉండటం మనందరి అదృష్టం. కాబట్టి సోదరులారా, మీ యొక్క బాధల్ని నేను తెలిసిన వాడిని. మీ అందరికి కూడా మీ మనసులో ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా రేపు తప్పనిసరిగా మీ అందరికి కూడా 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. గతంలో
ఈ అవసరంతో ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడుతుంటే విన్నాను. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ మందికి అందే విధంగా ఎంపీ గారు పూర్తిగా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడే కాకుండా సుదూర ప్రాంతాల్లో వారు చెప్పినట్టుగా వేరే కాన్స్టిట్యున్సీ దూరంగా మాచర్ల లాంటి దూర ప్రాంతాల్లో కూడాను ఈ కార్యక్రమాన్ని మనము చేసి మీ అందరికీ తప్పకుండా సహకారం అందించే కార్యక్రమం ఉంటుంది.
సో ఇంత మంచి కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి పొద్దున్నే ఇక్కడికి విచ్చేసి ఇక్కడ ఉండి మేము చెప్పే మంచి మాటలు విని మీ యొక్క అప్లయన్సెస్ కానీ ఇలాంటివి తీసుకొని వెళ్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. మీరు అలాగే మీరు కూడా మీకు ఇచ్చినటువంటి ఈ పనిముట్లు ఏమైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా వాడుకొని భవిష్యత్తులో ఇంకా మీరు అంటే ఈ వెహికల్ తీసుకొని దాంతో ఆగిపోకుండా దాన్ని ఆసరాగా చేసుకొని ఏదైనా బిజినెస్ చేసుకోవడం, ఇంకేదైనా చిన్న వ్యాపారం పెట్టుకోవడం, ఏదైనా బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకోవడం, దాని ద్వారా మీరు ఆర్థికంగా, సామాజికంగా అలాగే సాధికారత సాధించే విధంగా ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి డిపార్ట్మెంట్ వారికి, అలిమ్కో వారికి. సో దీంట్లో మీ అందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, చాలాసార్లు ఎమ్మెల్యే గారు, లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఇతర ఎమ్మెల్యేస్, ముఖ్యంగా మన ఎంపీ గారు ఈ కార్యక్రమాన్ని గురించి చాలాసార్లు మా దగ్గర ప్రస్తావించారు. చాలాసార్లు ఇలాంటి మంచి కార్యక్రమం చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ కొన్ని కారణాలతో మనం ముందుగా చేసుకోలేకపోయాము. బట్ ఈరోజు ఈ మంచి కార్యక్రమం చేయడం నాకు సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మీ అందరికీ పూర్తిగా డిపార్ట్మెంట్ నుంచి మీకు ఏమైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా అందించే ఏర్పాటు చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఎవరైతే ఈరోజు ఈ అప్లై
ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం మనం జరుపుకుంటా ఉన్నామో దీని గురించి చాలామంది గడిచిన సంవత్సరం సంవత్సరాల నుంచి నా దగ్గర వచ్చి అడగడం జరుగుతూ ఉంది. అడిగినప్పుడల్లా ఇదివరకు వేరే స్కూటర్లు ఇవ్వడం జరిగేది, దాన్ని ఒక 6 నెలలు 7 నెలలు సరిగ్గా పనిచేసేది, దాని తర్వాత పనిచేసేది కాదు. అయితే చాలామంది అడిగారు, ఒక బ్యాటరీ ఆపరేటెడ్ స్కూటర్స్ ఇప్పించండి కొద్దిగా, చాలా చోట్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇబ్బంది పడటం అంటే ఏదో బయటికి వెళ్ళడానికి అని కాదు, దాంతో పాటుగా మేము మా కాళ్ళ మీద నుంచొని మేము పని చేసుకోవాలి. ఆ దృక్పథం ఉండటం అనేది గొప్పతనం. మనం ఇక్కడ స్పెషల్లీ ఛాలెంజ్డ్ అని వెనక్కి ఆగిపోకుండా కాదు, మేము కూడా మాకు ఇలాంటివి ప్రొవైడ్ చేస్తే మేము కూడా ముందుకు వెళ్ళి మా పనులు మేము చేసుకుంటాం, మేము మా కాళ్ళపై మేము నుంచుంటాం, అంటే మేము మా స్వశక్తితో మేము పని చేసుకుంటాం, ముందుకు వెళ్తాం అనే దృక్పథంతో చాలామంది వచ్చి కలవడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే అడిగారో మేబీ అందరికీ చేసి ఉండకపోవచ్చు, కానీ వచ్చే 3-4 సంవత్సరాల్లో మాత్రం ఎవరైతే అడుగుతా ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఉన్న బడ్జెట్ ఏదైతే ఇప్పుడు ఈరోజు ఈసారి ఖర్చు పెట్టారు దాదాపు కోటి 10-11 లక్షల దాకా ఖర్చు పెట్టడం జరిగింది. దీంట్లో కొద్ది గొప్ప ఎంపీ ఫండ్ నుంచి ఓ 40 లక్షల దాకా ఇవ్వడం జరిగింది, 39-40 లక్షల దాకా ఇవ్వడం జరిగింది. ఎంపీ ఫండ్ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేది, నా సొంత డబ్బులు ఏం కాదు, అయ్యి ఇవ్వడం జరిగింది. ఇది ఈ ఒక్క సార్తో కాదు, ఏదైతే అలిమ్కో వాళ్ళతో కలిసి మనం చేస్తా ఉన్నాం, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, వీళ్ళు వచ్చారు, క్యాంప్ పెట్టారు. క్యాంప్ పెట్టి అక్కడ అందరినీ కూడా స్క్రీనింగ్ చేశారు, ఎవరికి ఏది ఇవ్వాలి, ఏది ఎలిజిబుల్ అని చెప్పి వాళ్ళు నోట్ చేసుకొని దానికి సంబంధించి ఈరోజు అన్ని కూడా డెలివర్ చేశారు. అయితే పోయినసారి క్యాంప్ పెట్టింది ఇప్పుడు అడుగుతా ఉన్నా, పోయినసారి క్యాంప్ పెట్టడం ఇక్కడ నర్సరావుపేటలో పెట్టారండి. ఈసారి కొద్దిగా ఇంటీరియర్ వెళ్ళి వినుకొండ కానీ మాచర్ల కానీ అక్కడ కూడా పెట్టండి. ఎందుకంటే చాలామంది ఇక్కడికి రాలేకపోయి ఉండొచ్చు, అక్కడ ఉండి ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు. కాబట్టి అక్కడ పెట్టమని అడగడం జరిగింది. దానికి వాళ్ళు సుముఖంగానే ఉన్నారు. తప్పకుండా పెట్టించే కార్యక్రమం చేస్తాం. అలాగే దాంతోపాటుగా ఇంకొకటి ఏదైతే పిఎం దివ్య ఆశా కేంద్రం, దాని గురించి కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఒక కేంద్రాన్ని ఇక్కడ మనం పెడదామంటే మీకు చిన్న ఒక రెంటెడ్ ప్రెమిసెస్ మాకు అప్పచెప్తే కనుక ఇలా ఆలింకో వారు వచ్చినప్పుడే కాకుండా ఇక్కడికి ఆలింకో వాళ్ళ ఒక రీజనల్ ఆఫీస్ అనేది ఇక్కడ మేము ఈ పిఎం ఆశా దివ్య ఆశా కేంద్రం అని చెప్పి ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తాం. దానికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళి ఇదిగోండి మాకు ఇబ్బంది ఉంది, ఇది ఉంది అని చెప్పి అక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకుంటే మేము వచ్చి దాన్ని వెరిఫై చేసి వారికి ఏది ఎలిజిబుల్ ఉందో అది ఇప్పించే బాధ్యత మాది అని చెప్పి ఇప్పుడే చెప్తా ఉన్నారు. తప్పకుండా మేము కలెక్టర్ గారితో మాట్లాడి తొందరలోనే వచ్చే నెల నెలన్నరలోనే కోటేశ్వర గారు మీరు కూడా కొద్దిగా ఫాలోఅప్ చేయండి. చేసి అది తొందరగానే మేము ఇక్కడ పల్నాడులో ఎస్టాబ్లిష్ చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. అలాగే కోటేశ్వర గారు ఇంకో పాయింట్ ఒకటి చెప్పారు, వర్క్షాప్ ఒకటి ఏదైతే ఇవన్నీ ఇచ్చారండి, ఇచ్చినవన్నీ కూడా ఒక ఏమన్నా కొద్దిగా మెయింటెనెన్స్కి వాటికి చేసుకోవాలి అంటే ఒక వర్క్షాప్ లాంటిది ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది అని చెప్పి తప్పకుండా దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి అదే దివ్యాశ కేంద్రానికి అనుసంధానించి అది ఎస్టాబ్లిష్ చేయడమా ఏదో చూద్దాం, తొందరగా అది కూడా ఎస్టాబ్లిష్ చేద్దాం. ఎందుకంటే ఏదో ఇచ్చాము మన చేతులు దుడుకుని వెళ్ళిపోవడం కాకుండా ఈ పని చేస్తే ఎక్కువ రోజులు నడిస్తే ఎక్కువ ఉపయోగించుకుంటే మంచిది. దీన్ని తప్పకుండా చేద్దామని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, వీటన్నిటితో పాటుగా దీన్ని ఏమన్నా ఇంకొద్దిగా if you can upgrade it some way where they can use this in such a format where they can come into the town and use it like a shop kind of thing, mobile shop kind of thing. If you can modify it in such a way, some people will come and approach for that. ఏదైతే ఇప్పుడు మామూలుగా ఈ సైకిల్ ఇలాంటివి ఇచ్చారు, దీన్ని కొద్దిగా మాడిఫై చేసి మనము కొద్దిగా బయట వెండర్స్ లాగా షాప్ లాగా పెట్టుకోవడానికి ఆ విధంగా మాడిఫై చేయొచ్చా అని అడుగుతా ఉన్నాను. అది కూడా చేయగలం మేము అంటా ఉన్నారు. అది చేస్తే మీకు ఇంకా మీకు సొంతగా ఏదో ఒక చిన్నది అంటే మళ్ళీ ఇంకో షాపు దాని మీద ఇన్వెస్ట్ చేయడానికి కాకుండా దీనికే అది అటాచ్ చేస్తే బాగానే ఉంటుంది. అది కూడా if you can think of it, if that modification if you can think of it, will work it out. అది కోటేశ్వర గారు మీరు అది ఆలోచించండి, అది ఎలా చేయొచ్చు. తప్పకుండా మీకు ఏ ఇబ్బంది ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ ఆయన ఉన్నారు, కోటేశ్వర గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు. మీరు తప్పకుండా నన్ను ఏ సమయంలో వచ్చి కలవచ్చు. మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు.
అట్ ఎనీ టైం మనం మ్యాక్సిమం చేయడానికే ప్రయత్నిద్దాం. మరొకసారి ఈ వచ్చే 2-3 నెలల్లోనే మరొకసారి ఇంకో క్యాంపు ఎక్కడో వినుకొండ కానీ, మాచర్ల కానీ, లేకపోతే పెదకూరుపాడులో కానీ కొద్దిగా ఇంటీరియర్ ప్లేసెస్లో అంటే పెట్టించే కార్యక్రమం కూడా చేస్తాం. దీంతో పాటుగా వీళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే మన తిరుమల తిరుపతి దేవస్థానం కింద హాస్పిటల్ ఉందో, బర్డ్ హాస్పిటల్ ఉందో, వాళ్ళతో కూడా మాట్లాడాం మొన్నే. మామూలుగా అయితే రేపు ఎల్లుండి రావాలి, అయితే వాళ్ళకి ఇన్స్పెక్షన్ ఉండటం వల్ల కొద్దిగా పోస్ట్పోన్ అయింది. మేబీ ఫస్ట్ వీక్ ఆఫ్ అక్టోబర్లో వస్తారు వాళ్ళందరూ కూడా. 2 క్యాంపులు ఇప్పుడు మాట్లాడాం. ఒకటి వినుకొండలో పెట్టమన్నా, ఒకటి మాచర్లో పెట్టమని అడిగాము. ఎవరికైతే అంటే ఒకటి మోకాళ్ళు నీ రీప్లేస్మెంట్ వాటితో పాటుగా ఇంకా ఎటువంటి ఆపరేషన్స్ బోన్స్కి సంబంధించి కానీ వాటికి సంబంధించి కానీ ఏమైనా ఆపరేషన్స్ అటువంటివి ఏమైనా ఉంటే కనుక దానికి కూడా మీ వైపు నుంచి మీరు కూడా వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
అలాగే శ్రీకృష్ణదేవరాయలు గారు వారికి ఒక హెల్మెట్ ని అందిస్తున్నారండి ఎంపీ గారు, అలింకో వారు, district administration Palnadu, district collector and magistrate Shri యాత్ర చేయాలనేది వారి ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాష, అభిరుచి. అలాగే సోదరి మళ్ళందరికీ కూడా అతిథుల యొక్క అమృత హస్తాలతోటి వారికి పరికరాల్ని అందించడం జరుగుతుంది. ఇది శుభోదయం, ఇది మంచి సాయంకాలం. ఎందుకంటే వారి ఆత్మవిశ్వాసంతో జీవనం సాగించడానికి అందరూ ఒకసారి ఆ ఫోటోగ్రాఫర్ గారు చూస్తే అందమైన ఛాయాచిత్రాన్ని అందిస్తారు మన both print and electronic media సోదరులు. మీ కవరేజ్ ఎంకరేజ్ మా ప్రెస్టేజ్ రైజింగ్ ఇమేజ్. కిరీట ధారణ చేసినట్టు వీళ్ళకి హెల్మెట్ ని ధారింపజేస్తున్నారు మన ఎంపీ గారు. వారందరూ కూడా వాళ్ళ స్వహస్తాలతోటి దివ్యాంగులందరూ కూడా కలిమి బలిమి చెలిమి కూలిమి ఓరిమితో మేలిమితో తడతడ మిలమిల కళకళలాడాలి మీ జీవితాలు కూడా హెల్మెట్ ఇస్తున్నారు. అలాగే అలింకో పిఓ గారు రైతు అభిరుచి. అలాగే అలాగే.